నమస్తే, welcome to inews. పది రోజుల ఈడీ కస్టడీతో పోలిస్తే మూడు రోజుల సిబిఐ కస్టడీ ఎమ్మెల్సీ కవితకు అత్యంత కఠినంగా గడిచిందని తెలుస్తుంది. ఈడీ ప్రధానంగా నల్లధనం చలామణికి సంబంధించిన ప్రశ్నలు వేయగా, సిబిఐ మాత్రం నేరపూరిత కుట్ర కోణంలో అస్త్రాలు సంధించింది. ఢిల్లీ లిక్కర్ పాలసీలో మార్పులు, వంద కోట్ల రూపాయల సేకరణ, ఆ డబ్బుల సరఫరా, డబ్బుల కోసం ఇతరులను బెదిరించడం, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులతో సంబంధాలు లాంటి ఆరు అంశాలపైనే సిబిఐ ఎక్కువగా ప్రశ్నలు వేసినట్లు అధికార వర్గాలు తెలిపాయి.
పది రోజుల ఈడీ కస్టడీతో పోలిస్తే మూడు రోజుల సిబిఐ కస్టడీ ఎమ్మెల్సీ కవితకు భిన్నంగా జరిగినట్లు తెలుస్తోంది. ఢిల్లీ లిక్కర్ పాలసీలో మార్పులు చేర్పులతో మొదలై వంద కోట్ల రూపాయలు ఆమ్ ఆద్మీ పార్టీకి చేరడం వరకు అనేక కోణాల నుంచి సిబిఐ ప్రశ్నలు సంధించినట్లు సమాచారం. ఈ స్కామ్లో కవిత పాత్రను పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్ చేయడానికి సిబిఐ అధికారులు విశ్వ ప్రయత్నం చేసినట్లు తెలుస్తోంది. ప్రధానంగా ఆరు అంశాలపైనే ప్రశ్నలు వేసినట్లు అధికార వర్గాలే స్వయంగా వెల్లడించాయి. ఇదే కేసులో అరెస్టైన నిందితుల నుండి తీసుకున్న వాంగ్మూలాలు, అప్రూవర్లుగా మారిన వారు చెప్పిన విషయాలు, వారి వద్ద నుండి లభించిన ఫోన్లలో సేకరించిన సమాచారం తదితర ఆధారాలను ముందు పెట్టి కవితను ప్రశ్నించినట్లు తెలుస్తోంది. లిక్కర్ పాలసీపై ఎవరెవరితో చర్చించారు? ఢిల్లీ లిక్కర్ పాలసీలో మార్పులు చేయాలని మీరెందుకు సూచించారు? ఢిల్లీ లిక్కర్ పాలసీ డ్రాఫ్ట్ను మీరెందుకు తెప్పించుకున్నారు? అందులో ఎందుకు సవరణలు సూచించారు? వ్యాపారులకు అనుగుణంగా పాలసీ ఉండే విషయంలో మీరు ఎందుకు చొరవ చూపారు? పాలసీపై చర్చించడానికి ఎవరెవరిని కలిశారు? వారితో ఏం మాట్లాడారు అని సిబిఐ కవితను గుచ్చిగుచ్చి అడిగినట్లు సమాచారం. సౌత్ గ్రూప్ ఏర్పాటు చేసింది మీరే కదా? ఢిల్లీలో ఎక్కువ మద్యం షాపులు దక్కించుకునేందుకు సౌత్ గ్రూప్ ఏర్పాటు చేసింది మీరే కదా? ఎవరెవరితో కలిసి సౌత్ గ్రూప్ ఏర్పాటు చేశారు? ఇందులో ఎవరెవరికి ఎన్ని వాటాలు ఉన్నాయి? ఇండోస్పిరిట్లో మీకు భాగస్వామ్యం ఎంత? మద్యం వ్యాపారంలో వచ్చిన లాభాలను ఎవరెవరు ఎంత శాతం మేరకు పంచుకోవాలని నిర్ణయించుకున్నారు? ఇలాంటి ప్రశ్నలను సిబిఐ కవితకు వేసిందని తెలుస్తోంది. వంద కోట్లను ఎవరెవరి నుండి సేకరించారు? మద్యం షాపులు దక్కించుకునే వ్యాపారుల నుండి వంద కోట్ల రూపాయల వరకు సేకరించారు. ఇవన్నీ సౌత్ గ్రూప్ ద్వారానే వచ్చాయి. ఈ డబ్బులను మీరే తెప్పించుకున్నారు. వాటిని మళ్లీ ఢిల్లీ ఆమ్ ఆద్మీ పార్టీకి పంపారు. దీనికి సంబంధించిన అన్ని ఆధారాలు ఉన్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీకి డబ్బులు చేరవేసిన వారిని కూడా అరెస్టు చేసి వాంగ్మూలాలు తీసుకున్నాం. దీనికి సంబంధించి మీరు చెప్పేది ఏమైనా ఉందా? ఎవరెవరి నుండి డబ్బులు సేకరించారని విషయాన్ని స్వయంగా వెల్లడిస్తారా లేదా అని సిబిఐ కవితను కోరినట్లు తెలుస్తోంది. శరత్ చంద్రారెడ్డిని డబ్బుల కోసం బెదిరించారా? అరబిందో ఫార్మాకు చెందిన శరత్ చంద్రారెడ్డిని డబ్బుల కోసం రెండు పర్యాయాలు వేధించినట్లు చెబుతున్నారు. శరత్ మాకిచ్చిన వాంగ్మూలంలో ఈ విషయం చెప్పారు. మహబూబ్ నగర్లో భూమి చూపించి దానికి పద్నాలుగు కోట్లు డిమాండ్ చేశారు. ఢిల్లీలో షాపుల కోసం ఇరవై ఐదు కోట్లు డిమాండ్ చేశారు. ఈ రెండు సందర్భాల్లో మీరు డబ్బులు తీసుకున్నారని శరత్ చెప్తున్నారు. ఇది నిజమేనా? మీరు శరత్ను బెదిరించింది వాస్తవం కాదా అని ఆరా తీసినట్లు సమాచారం.
హైదరాబాద్, ఢిల్లీలలో సమావేశాలు నిర్వహించింది నిజం కాదా? ఢిల్లీలో ఎవరెవరు మద్యం షాపులు ఏర్పాటు చేయాలి, అందులో ఎవరి వాటా ఎంత తదితర అంశాలను నిర్ణయించడానికి హైదరాబాద్, ఢిల్లీలలో సమావేశాలు జరిగాయి. హైదరాబాద్లోని మీ ఇంట్లో కూడా ఈ కేసులో నిందితులైన పలువురితో సమావేశమయ్యారు. ఇవన్నీ మీ ఆధ్వర్యంలోనే జరిగాయి. విజయనాయర్, శరత్చంద్రారెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి ఈ సమావేశాల్లో పాల్గొన్నారు. మీ తరపున కూడా కొంతమంది మనుషులు పాల్గొన్నారు. దీనికి సంబంధించిన సాక్ష్యాలు కూడా మా వద్ద ఉన్నాయి. ఈ విషయాన్ని మీరు ధృవపరుస్తారా లేదా అని అడిగినట్లు తెలిసిందే. ఎవరెవరితో ఎలాంటి పరిచయం ఉంది? ఈ కేసులో నిందితులైన వారితో మీరు గతంలో చాలాసార్లు సమావేశమయ్యారు, ఫోన్లో మాట్లాడుకున్నారు, తరచూ కలుసుకున్నారు. వారందరితో మీకు ఎలాంటి పరిచయం ఉంది? కేవలం లిక్కర్ పాలసీ కోసమే మీరంతా ఒకరికొకరు పరిచయం అయ్యారా? అంతకు ముందు కూడా పరిచయాలున్నాయా? మీకు వారితో ఉన్న సంబంధం ఏంటి అని వివరాలు అడిగినట్లు తెలిసింది. తాము ఏ ప్రశ్నలు అడిగామని సమాచారాన్ని కూడా సిబిఐ అధికారులు కోర్టుకు తెలిపారు. వాంగ్మూలాలో సాక్ష్యాలు, ఆధారాలు అన్నీ ముందు పెట్టి కవితను ప్రశ్నించినట్లు చెప్పారు. అడిగిన ప్రశ్నలకు సమాధానాన్ని రాబట్టి ఈ స్కామ్లో కవిత పాత్రను ధృవీకరించుకునేందుకు సిబిఐ విశ్వ ప్రయత్నాలు చేసినట్లు తెలుస్తోంది. కవిత నోటి నుండే వాస్తవాలు రప్పించేందుకు అధికారులు శతవిధాలా ప్రయత్నించినట్లు సమాచారం. అయితే సిబిఐ కస్టడీలో కవిత కూడా చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించినట్లు అర్థమవుతుంది. కవిత తమకు సహకరించలేదని సిబిఐ అధికారులే కోర్టుకు విన్నవించారు. చాలా ప్రశ్నలకు తెలియదు అని, సంబంధం లేదు అని, పరిచయం లేదు అని, గుర్తులేదు అని సమాచారం ఇచ్చారట కవిత. సిబిఐ ఎలాంటి ప్రశ్నలు వేస్తుంది, దానికి ఎలాంటి సమాధానాలు చెప్పాలి అనే విషయంలో కవిత ముందుగానే ప్రిపేర్ అయినట్లు అధికారులు చెబుతున్నారు. తమ ప్రశ్నల ద్వారా ఎక్కడో ఒక చోట కవితను దొరకబట్టాలని సిబిఐ, ఎక్కడ దొరకకుండా తప్పించుకోవాలని కవిత ఎవరికి వారు ఎత్తుకు పై ఎత్తు వేసినట్లు స్పష్టమవుతుంది. మొత్తంగా సిబిఐ కస్టడీలో మూడు రోజుల పాటు ఇద్దరి మధ్య టామ్ అండ్ జెర్రీ కథలాగా దాగుడు మూతలు సాగినట్లు అర్థమవుతుంది. కస్టడీలో కవిత మొత్తం వ్యవహారాన్ని తప్పుదోవ పట్టించేలా వ్యవహరించారని సిబిఐ అధికారులు కోర్టుకు సమర్పించిన నివేదికలో స్పష్టం చేయడంతో మొత్తం మూడు రోజుల విచారణ తతంగమంతా చాలా ఆసక్తికరంగా సాగినట్లు తెలుస్తోంది.